హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ vlog వచ్చేసి కనుమ రోజు vlog అన్నమాట. అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది, సారీ ఏమనుకోకండి. ముందుగా మీ అందరికీ కనుమ శుభాకాంక్షలు. కనుమ అయిపోయినాక కనుమ శుభాకాంక్షలు చెప్తుంది ఏందిరా అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది, బట్ కొంచెం లేట్ అయిపోయింది. మొత్తానికి మేము కనుమ రోజు అయితే ఇలా మా ఇంటి ముందు ఇలా అయితే సింపుల్గా ముగ్గులు అయితే వేసేసుకున్నాం. తర్వాత యాజ్ యూజువల్గా మనకి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ముందుగా పండుగ కాబట్టి దేవునికి అయితే దీపం అయితే పెట్టేసుకున్నామండి. మంచిగా దేవుణ్ణి అలంకరించుకొని ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ దేవుని ఆశీర్వాదం అయితే తీసేసుకొని మంచిగా పూజనైతే చేసుకున్నాం. ఇలా ఈరోజు మేము పూజనైతే కంప్లీట్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా ఉండేది మనకి food అన్నమాట. ఈరోజు మేము చాలా అంటే చాలా ఏం కాదు, కొన్ని స్పెషల్స్ అయితే చేసుకున్నాం. యాక్చువల్లీ కనుమ రోజు చాలామంది నాన్ వెజ్ తింటారు, కాకపోతే ఈరోజు మేము నాన్ వెజ్ తినమన్నమాట. నాన్ వెజ్ తినం కాబట్టి నాన్ వెజ్కి ఈక్వల్గా ఉండేది మనకు వెజ్లో సాంబార్ అన్నమాట. ఫైనల్లీ మేము ఇక్కడ సాంబార్ అయితే చేసుకున్నాం. అంతేకాకుండా సాంబార్లోకి పూరి అన్నమాట. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి పూరి అయితే చేసుకున్నామండి. మీలో ఎంతమందికి పూరి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఆయిల్ ఫుడ్డే కానీ డైలీ అయితే తినం కదా, మంత్లీ ట్వైస్ అన్నా అట్లా తింటామన్నమాట. ఇష్టమైన ఫుడ్ని డైలీ తినకపోయినా ఎప్పుడో ఒకసారి తింటే ఆ హ్యాపీనెస్ వేరే కదా. అలా మేము డైలీ అయితే చేసుకోము, కానీ తినాలనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేసుకుంటామన్నమాట. ఫైనల్లీ ఇక్కడ అయితే పూరి అయితే చేసేసుకున్నాం. పూరి ఒక టిప్ చెప్తానండి. పూరి మంచిగా మనకి సాఫ్ట్గా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే పిండిని మంచిగా మనం హాఫ్ అన్ అవర్ ముందే తడిపి పెట్టుకోవాలి. అలా హాఫ్ అన్ అవర్ ముందే తడిపెట్టుకోవడం వల్ల మనకు పూరీలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా వస్తాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే, పూరీలు చేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవద్దండి. మీడియంలో పెడితే మనకి పూరి అనేది బాగా కుక్ అవుతుంది. దానివల్ల పూరి అనేది కుక్ అయ్యి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటుంది. మీడియంలో పెట్టుకొని చేసుకుంటే మంచిది.
ఇంకా ఏంటంటే ఇక్కడ మేము పూరి అయితే చేసేసుకున్నాం. పూరి చేసుకునుడే కాదు, పూరితో పాటు రైస్ కూడా పెట్టేసుకొని అలానే సాంబార్ కూడా చేసుకున్నాం అన్నమాట. మార్నింగే వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. మార్నింగ్ అని కాదు, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయే వరకు మనకి టూ ట్వెల్వ్ అయిందన్నమాట. ఎందుకంటే పండుగ కదా, పండుగ రోజు పనులు కంప్లీట్ కావాలంటే అంత తొందరగా కంప్లీట్ కావు. నార్మల్ డే కన్నా పండుగ రోజులు కొద్దిగా లేట్ అవుతుంది, ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి. చూడండి పూరి చూడండి ఎంత మంచిగా ఉబ్బిందో. అలా పూరి అయితే మంచిగా సాఫ్ట్గా క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి ఈ టిప్ని ట్రై చేయండి. మొత్తానికి ఇలా పూరీలు అయితే చేసేసుకుంటున్నాం అన్నమాట. ఇంట్లో ఒక్కరు పని చేస్తే కంప్లీట్ కాదు కదా, ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మనకి పనులు చేసుకోవడం తొందరగా అవుతుంది. మా ఇంట్లో నేను మా హస్బెండ్ కలిసి అయితే వర్క్ అయితే చేసుకుంటామండి. అలా మాకు వర్క్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మా వారు అయితే పూరి చేస్తున్నారు, నేనైతే కాలుస్తున్నాను అన్నమాట. ఫైనల్లీ ఇలా పూరి చేసి అన్ని పనులు చేసుకొని మనం ఇష్టంగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని, కొంచెం కష్టమైతే ఉంటుంది, కానీ మనం తినేటప్పుడు ఆ కష్టం అనేది మనకు కనబడదు. ఎందుకంటే ఎంతో ఇష్టంగా చేసుకుంటాం కాబట్టి మొత్తానికి ఇష్టంగా చేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా వచ్చినాయి అన్నీ. పప్పు చారు కావచ్చు, పూరీలు కావచ్చు, ఇవన్నీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.